Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనము యిర్మీయా గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా యిర్మీయా గ్రంథము 43వ అధ్యాయము 1 నుంచి 13 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. మనం మొదటి 2 వచనాలు చదువుకొని ధ్యానంలోకి వెళ్దాం. అతడు ప్రజల అందరికీ ప్రకటింపవలనని దేవుడైన యెహోవా పంపిన ప్రకారము యిర్మీయా వారి దేవుడగు యెహోవా సెలవించిన మాటలన్నిటినీ వారికి ప్రకటించి చాలింపగా, హోషేయా కుమారుడైన అజర్యాను, కారేహు కుమారుడైన యెహోహానాను గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధం పలుకుచున్నావు. ఐగుప్తులో కాపురముండుటకు మీరు అక్కడికి వెళ్ళి కూడా దాన్ని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. దేవుని వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా దేవుని వాక్యాన్ని అనుసరించడం, ఫాలోయింగ్ గాడ్స్ వర్డ్ అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఐగుప్తుపై ఆధారపడకుండా యిర్మీయా వారిని అడ్డుకున్నప్పటికీ యూదా ప్రజలు ఐగుప్తుకు వెళ్ళే ప్రమాదాన్ని ఎదుర్కొన్నారు. వారు యిర్మీయా బారుకు ప్రభావంలో ఉన్నారని మరియు యూదా ప్రజలను బబులోనులచే చంపించడానికి లేదా బబులోను చెరలోనికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారని కూడా వారు ఆరోపించారు. యోహానాను మరియు ఇతరులు ఐగుప్తుకు చేరుకున్నప్పుడు తాహ్పెనేస్లోని ఫరో రాజభవనము ముందు ఉన్న చతురస్రమంలో నేలను త్రవ్వి అక్కడ కొన్ని పెద్ద రాళ్ళను పాతిపెట్టమని దేవుడు యిర్మీయాతో చెప్పాడు. ఇది బబులోను రాజు నెబుకద్నెజరు ఐగుప్తును నాశనం చేస్తాడని ముందే చెప్పే చిహ్నం. ఇది మనం సారాంశంగా చూడగలుగుతున్నాం. ఇంకా ఈ వాక్య భాగాన్ని లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన సత్యములు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 8 నుంచి 13 వచనాలు. మొత్తము చరిత్రపై సర్వోన్నత ఆజ్ఞను అమలు చేసే హక్కు దేవునికి ఉంది కదండి. మన దేవుడు అంత గొప్ప దేవుడు, సర్వ సృష్టి, సర్వభౌముడు, is a sovereign కదండి. యూదా ప్రజలు యూదాలోనే ఉంటే ప్రశాంతంగా జీవిస్తారు. కానీ వారు దేవుని క్రమశిక్షణ నుండి తప్పించుకొని పారిపోతే వారు ఎక్కడ సురక్షితంగా ఉండరు. జీవితంలో భద్రత మరియు శాంతి కోసం మనము దేనిపై ఆధారపడుతున్నాం? శాంతి సమాధానం కోసం ఎవరి మీద ఆధారపడుతున్నాం? దేవుణ్ణి కాకుండా మనం ఆధారపడే వస్తువులన్నీ ఇసుక కొట్ల లాంటివి, ఇసుక లాంటివి మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు, సర్వశక్తివంతుడు, సార్వభౌముడు. మనుషులు వారి ఆలోచనలు వేరు. ప్రియమైన వాళ్ళు, ఎవరి మీద ఆధారపడుతున్నాం సమస్యలను పరిష్కరించడానికి? ఈరోజు మనం ఆలోచించాలి. ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 1 నుంచి 3 వచనాలు. మనం దేవుని వాక్యము ఎదుట నిలబడినప్పుడు మన మార్గములను మనము పట్టుబెట్టకూడదు. యూదా ప్రజలు ఏమి చేసినా దేవుని చిత్తానికి విధేయత చూపే బదులు ఏది తీసుకున్నా తమ స్వంత చిత్తాన్నే నెరవేర్చుకోవాలని వారు నిర్ణయించుకున్నారు కదండి. మనం ఏం చేసినా దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలి. కానీ ఇశ్రాయేలీలు వారు దేవుని చిత్తానికి కాకుండా తమ సొంత ఆలోచనలకే లోబడ్డారు. ప్రియమైన వాళ్ళ, ఈరోజు విషయాలన్నీ కూడా మనం ఆలోచించాలి. వాక్యాన్ని వక్రీకరించటము మరియు సరైన విధానాలను వంచటము అని అర్థం. అయినా కూడా యోహానాను వంటి వ్యక్తులు తమ సొంత ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నించారు. ఇప్పటికీ అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. మనము అంగీకరించడానికి, దేవుని వాక్యాన్ని అంగీకరించడానికి కష్టంగా భావించే వాక్య భాగాలు వచ్చినప్పుడు మనం ఎలా స్పందిస్తున్నాం? అలాంటి వాక్యం దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నాం? మనకిష్టం లేకపోవచ్చు, అన్నీ కూడా మన ఇష్టానుసారంగానే ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో దేవునికి లోబడుతున్నామా లేదా ఏ విధంగా మన నిర్ణయాలు ఉంటున్నాయో ఈరోజు ఆలోచన చేసుకుందాం. ప్రార్థన చేద్దామండి. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. ఈరోజు నువ్వు బోధించిన వాక్యమును బట్టి వందనాలు. మేము లోతుగా అర్థం చేసుకొని నీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించడానికి మీరు సాయం చేయండి. వాక్యం పెట్టిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన. ఆమేన్.